కాదు. రాముడంటే శాస్త్రం, శాస్త్రాన్ని పాటించడం. పెద్దలు చెప్పాలి, పిల్లలు సంతోషించాలి. పిల్లలే నిర్ణయం చేసి అన్ని అసలు నాన్నగారికి తెలియకుండా సర్ప్రైజ్ ఏమిటి? సర్ప్రైజ్ నాన్నగారికి తెలియకుండా సర్ప్రైజ్ ఏంటి అసలు? ఆ మాట నాన్నగారికి తెలియకుండా అన్న మాటే తప్పు. అలా ఎవరైనా అన్నారు ఛాందసం మా నాన్నగారు బాబాయ్ ఆయనతో పడలేమండి, అదో అల్లరి. ఆయనతో నువ్వు పడితే మహాత్ముడివి అవుతావు. మహాత్ముడివి కాకపోయినా ధర్మంగా బతకడం వస్తుంది, శాంతిగా ఉంటావు, 10 మందిని శాంతియుతంగా ఉంచుతావు. రామాయణం ఎప్పుడు మన జీవితానికి దూరం అయిపోయిందో, రామాయణాన్ని చదువుకోవడం పోయిందో, రామాయణం పుస్తకాలు ఇంట్లో ఉండడం లేదో, పెద్దవాళ్ళు రామాయణం చదివి పిల్లలకి చెప్పడం తగ్గిపోయిందో, అప్పుడే దేశంలో సంస్కారం క్షీణించిపోయింది. దీనికంతటికీ పరిష్కారం ఎక్కడుంది అంటే రామాయణ వ్యాప్తిలోనే ఉంది, రామాయణ ప్రవచనంలోనే ఉంది, రామాయణం చదువుకోవడంలోనే ఉంది. అందుకే రామాయణం ఎంతకాలం బ్రతికుంటుందో అంతకాలమే మనుష్యత్వము బ్రతికుంటుంది. అందుకే మహానుభావుడు రామచంద్రమూర్తికి సంతోషము అన్న మాటకి పర్యాయపదమేది? కేవలము ధర్మమే. ఆయన తను చెయ్యవలసింది తాను చేస్తున్నాడా అంతే ధర్మం, దానికే సంతోషిస్తాడు. పిలిచాడు దశరథ మహారాజు గారు, మళ్ళీ వెనక్కి రండి. పిలిచాడు దశరథ మహారాజు గారు, నీకు యవరాజ్య పట్టాభిషేకం చేస్తాను రా అన్నాడు. ఎందుకు నాన్నగారండి అని అనలేదు, వెళ్ళిపోయాడు. మళ్ళీ ఏం ఆలోచించాడో కాసేపు ఆగి మళ్ళీ ఏదో అనుమానం వచ్చింది, మళ్ళీ రమ్మంటున్నానని అన్నాడు. మళ్ళీ వెళ్ళాడు, మళ్ళీ నించున్నాడు. ఏం నాన్నగారండి అన్నాడు. ఉపవాసం చేయి ఇవాళ రాత్రి సీతమ్మతో, చేసి రేపు రా. అలాగే నాన్నగారండి. మళ్ళీ వెళ్ళిపోయాడు. మరునాడు తెల్లవారుజామున ఉపవాసం చేసి యవరాజ్య పట్టాభిషేకం చేస్తారని అందరూ సంతోషపడిపోతున్నారు. రాముడు ఎందుకు సంతోషపడిపోతున్నాడో తెలుసా? నాన్నగారు చెప్పిన పని చేస్తున్నాను. ఇది తేడా. రాముడిది కర్తవ్యం, మిగిలిన వాళ్ళకి ఉత్సవం. మిగిలిన వాళ్ళకి ఏం కావాలంటే పట్టాభిషేకం కావాలి, రాముడికి ఏం కావాలంటే నాన్నగారి మాట వినడం కావాలి. నాన్నగారి మాట వినడం కాకుండా ఉత్సవం చాలా బాగా జరగాలని ఆలోచిస్తే భరతుడు వచ్చాక చేసుకుంటే బాగుంటుంది కదా అని కూడా అనాలి రాముడు. అనలేదు. తండ్రి ముందు రోజు రాత్రి 50 మాటలు స్పృహ తప్పిపోయాడు. ఆ కైకమ్మ పెట్టినటువంటి బాధకి ఏడిచి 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 కళ్ళు వాచిపోయే వృద్ధుడు నీరసపడిపోయాడు. రాముడు వెళ్ళిపోతాడని రాముణ్ణి చూశాడు, ఏమీ మాట్లాడలేదు. అమ్మా నాన్నగారు అలా ఉన్నారే అని అడిగాడు. ఏమీ లేదురా నాయనా, నిన్న రాత్రి 2 వరాలు అడిగాను మీ నాన్నని. నవపంచ వర్షాణి దండకారణ్యమాశ్రిత చీరాజన జటాధారీ రామో భవతు తాపసః అభిషేక సమారంభో రాఘవస్యోపకల్ప్యతాం అనేనైవాభిషేకేనా భరతో అభిషిచ్యతాం. 14 సంవత్సరములు నువ్వు కాళ్ళకి చెప్పులు కూడా వేసుకోకుండా, జుత్తు దువ్వుకోకుండా, జిల్లేడు పాలు పోసుకుని అదంతా కూడా మర్రిపాలు పోసుకుని జటలు కట్టుకున్నటువంటి జుత్తుతో దండకారణ్యంలో ఉండాలి. నీకు పట్టాభిషేకం జరగవలసిన ముహూర్తానికి భరతుడికి పట్టాభిషేకం జరగాలి. ఈ రెండు వరాలు అడిగాను మీ నాన్నని, ఇస్తానన్నాడు. కానీ నిన్ను చూసి బెంగ పెట్టుకున్నాడు రా. నువ్వు తన మాట వింటావో వినవో, అరణ్యాలకి వెళ్తావో వెళ్ళవో, రాజ్యం విడిచిపెడతావో పెట్టవోనని నువ్వు వెళ్ళిపోతే తప్ప అన్నం తిననని అలా కూర్చున్నాడు అంతే. నిజంగా అందుకు కూర్చున్నాడు ఆ దశరథుడు? ఛీ అని మూర్ఛపోయాడు పాపం. ఎవరైనా అయితే వెంటనే ఏమంటారు, అదేంటి నేనెందుకు అరణ్యానికి వెళ్ళిపోవడం, పోన్ రాజ్యం అడిగావు, అరణ్యానికి వెళ్ళమని ఎందుకు నన్ను అంటాడు. లేకపోతే అలా ఎందుకు అడిగావు అంటాడు, ఏదో ఒకటి అడుగుతాడు. రాముడి ముఖమునందు భావ వికారము లేదు. ఎందుకు లేదంటే ఒకటే, అప్పుడైతే నాన్నగారు చెప్పినట్టు పట్టాభిషేకం చేసుకుంటాను, ఇప్పుడైతే నాన్నగారు చెప్పిన మాట విని అరవి కడతాను. ఎప్పుడైనా నాన్నగారి మాట విన్నానా లేదా? నా కర్తవ్యం నేను చేస్తున్నానా, నా ధర్మం నేను చేస్తున్నానా? ధర్మమన్న చట్రంలోకి ఇముడుతుందా? అదొక్కటే రాముడి పరి.